Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈరోజు 22వ తేదీ మే 22వ తేదీన మనకు వైశాఖ విశాఖం అంటారనమాట. అంటే వైశాఖ మాసంలో విశాఖ నక్షత్రం అనేది మనకు చాలా ప్రాముఖ్యతమైనది. ఈ రోజున ముఖ్యంగా మనం సుబ్రహ్మణ్య స్వామిని పూజించినట్లయితే అత్యంత ఫలితం అనేది దక్కుతుంది. సుబ్రహ్మణ్య స్వామిని మీరు ఏది కోరైనా సరే ఈరోజు ప్రార్థించిన పక్షంలో తప్పకుండా మీరు అనుకున్నది అనుకున్నట్టు జయం అనేది కలుగుతుందన్నమాట. ఇక ముఖ్యంగా ఈ వైశాఖ విశాఖం రోజు ఏం చేయాలి అంటే, ఈ వైశాఖ మాసంలో వచ్చే విశాఖ నక్షత్రం రోజున ఈరోజు పూర్తిగా ఉంది కాబట్టి ఈరోజు ఏం చేయాలి, ఒక మంచి పరిహారం చూపిస్తానండి. ఆ పరిహారం వల్ల మీకు అంతా మంచే జరుగుతుందన్నమాట. ఇక ఆ పరిహారం ఏంటి, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏం కావాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక ఆ పరిహారం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అన్నమాట. మామూలుగా ఈ వైశాఖ విశాఖంలో మనం ఈ నక్షత్రంలో సుబ్రహ్మణ్య స్వామిని పూజించిన పక్షంలో మీకు ఓటమి అన్నదే ఉండదన్నమాట. తప్పకుండా ఇన్ని రోజులు గెలుపు కోసం ఎవరైతే పరితపిస్తుంటారో తప్పకుండా ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం అనేది చేసి చూడండి. మీరు కోరుకున్నది కోరుకున్నట్టు జరుగుతుంది. అలాగే మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి మంచిగా మీరు జీవితం అనేది ఉంటుందన్నమాట. అంతేకాకుండా మీ ఎలాంటి కోరికైనా తీరుతుంది. ఇక ఈ వైశాఖ విశాఖం ఈరోజు మేము చూడలేదండి ఈ వీడియో, తర్వాత ఎప్పుడు చేసుకోవాలంటే అది కూడా చెప్తాను. ఇక ఈరోజు ముఖ్యంగా చేయవలసిన పని ఏంటి అంటే, మీరు చక్కగా స్నానం చేశాక మీరు రాత్రి లోపలైనా సరే, ఉదయం నుంచి రాత్రి లోపల ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. చక్కగా స్నానం చేసి మీరు ఒక పిడికెడు కందిపప్పు తీసుకోవాలి. ఈ పరిహారానికి మనకు కావాల్సింది ముఖ్యంగా కందిపప్పు. ఒక పిడికెడు కందిపప్పు అనేది తీసుకొని మీ కుడి చేతిలో ఇలా పెట్టుకోండి అన్నమాట. దానిపైన మీ ఇంట్లో ఏ పువ్వులైతే ఉన్నాయో ఆ పువ్వులు అనేది మళ్ళీ అయినా సరే, రోజా, చామంతి, ఏ పువ్వు ఉంటుందో కొంచెం పెట్టుకొని ఇప్పుడు దీని మీద ఒకే ఒక వస్తువు అనేది పెట్టాలి. అది ఒక్క రూపాయి, ఒకే ఒక రూపాయి కాయిన్ అనేది పెట్టండి అనమాట. ఎందువల్లంటే మనం కోట్ల అప్పు తీరవాలన్నా లెక్కించేది ఒక్క రూపాయి కాబట్టి ఈ నాణ్యాన్ని మీరు పైన పెట్టి సుబ్రహ్మణ్య స్వామిని మనసారా ప్రార్థించి మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. తప్పకుండా మీకు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ధన ఆదాయం కలిగి మీరు మంచిగా మీకున్న అప్పులన్నీ తీర్చుకొని సంతోషంగా ఉంటారన్నమాట. ఇలా మనస్ఫూర్తిగా వేడుకోండి. అలాగే మీరు ఇంట్లో తప్పకుండా ఈ రోజున తమలపాకు దీపం అనేది పెట్టినప్పుడు చాలా విశేషం. ఆల్రెడీ మనం నట్టింట్లో నార్మల్గా దీపం పెట్టుకుంటూ ఉంటాం, కామాక్షమ్మ దీపం. అది కాకుండా సుబ్రహ్మణ్య స్వామికి అని చెప్పి ఒక తమలపాకు మీద ప్రమిదతో దీపం అనేది పెట్టి ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం అనేది స్టార్ట్ చేయండి. మీకున్న అప్పు బాధ అంతా తీరిపోతుంది. ఇక అలా ప్రార్థించిన తర్వాత ఏం చేయాలంటే ఒక చిన్న బౌలో, గిన్నె, ఒక బాక్సో ఏదో ఒకటి తీసుకొని దాంట్లో పోసేయండి అనమాట. మీరు ప్రార్థించిన తర్వాత ఆ కాయిను అలాగే ఆ కందిపప్పు ఆ పువ్వులతోటి మొత్తం ఒక డబ్బాలోనో గిన్నెలోనో దేంట్లో ఒక దాంట్లో పోసేసి మీరు పూజ రూమ్లోనే సుబ్రహ్మణ్య స్వామి పటం ముందే వచ్చి అలాగే ఉంచేసేయండి. సుబ్రహ్మణ్య స్వామి పటం లేదు అనుకున్నప్పుడు మీకు సుబ్రహ్మణ్య స్వామిని మనసులో తలుచుకొని మీరు అలాగా మీరు పూజ గదిలో ఉంచేసేయండి అనమాట. మన భావన ఏంటి, సుబ్రహ్మణ్య స్వామి ముందు ఉంది అన్న భావన అనేది మీరు మనసులో ఉంచుకొని అలాగే ఉంచేసేయండి. ఇక మీరు ఎప్పుడైతే గుడికి వెళ్తారో అప్పుడు అందులో ఉన్న ఆ రూపాయి కాయిన్ వచ్చి మీరు చక్కగా సుబ్రహ్మణ్య స్వామి హుండీలు అనేది వేసేయచ్చు. ఇక ఆ కందిపప్పు వచ్చి మీరు పక్షులకు అనేది ఆహారంగా పెట్టేయచ్చు అన్నమాట. ఈ రోజు అంటే 22వ తేదీ బుధవారం రోజు మీరు తప్పకుండా సాయంత్రం లోపల తప్పకుండా ఈ పరిహారం అనేది చేసి చూడండి. మీకున్న అప్పుల బాధ నుంచి బయటపడే మార్గం అనేది కలుగుతుందన్నమాట. ఇంకా ముఖ్యంగా ఒకవేళ ఈ వీడియో మేము లేటుగా చూసామన్నప్పుడు ఇది ప్రతి మంగళవారం రోజు కూడా చేసుకోవచ్చు. మనకున్న దోషాలు తొలగిపోయేదానికి ప్రతి మంగళవారం కూడా కనీసం ఒక 9 మంగళవారాలు ఇలాగ సేమ్ ఇలాగే మంగళవారం రోజు శుభంగా మనం స్నానం చేశాకే ఈ కందిపప్పు పరిహారం అనేది చేసి మీరు డబ్బాలో వేసుకొని 9 వారాలు ఆ డబ్బాలు ఆ పప్పు అనేది అలాగే ఉంచేసేయండి. 10వ వారం వచ్చి 9 వారాలు అయిపోయిన తర్వాత 9 నాణ్యాలు వస్తాయి కదా, 9 నాణ్యాలు హుండీలో వేసేసి తర్వాత ఏంటంటే మీరు చక్కగా ఆ యొక్క కందిపప్పును నానబెట్టి ఆవుకైనా ఆహారంగా ఏదైనా అరటిపండుతో పిసుక అనేది పెట్టేయచ్చు, లేదు అంటే పక్షులకు కూడా ఆహారంగా వేసేయచ్చు. ఇలా ప్రతి మంగళవారం కూడా మీరు ఒక 9 మంగళవారాలు చేసిన పక్షంలో మీకు చాలామందికి కుజుదోషం అనేది ఉంటుంది. ఆ కుజుదోషం కూడా తొలగిపోతుందన్నమాట. మనం కుజుదోషం తొలగించుకోవాలంటే మంగళవారం రోజు నవగ్రహాలకి పూజ చేయాలని చెప్తూ ఉంటారు. చాలామందికి పెళ్ళిళ్ళు కూడా కాకుండా పెళ్ళి కుదరకుండా వచ్చి సెట్ అవ్వకుండా ఉంటుంది, కుజుదోషం ఉంది అని చెప్పి అనుకునే వాళ్ళు కూడా ఈ కుజుదోషం నుంచి మనం బయటపడటానికి ఇది ఒక మంచి మార్గం అన్నమాట. కాబట్టి తప్పకుండా కూడా ప్రతి మంగళవారం ఇలా కుజుదోషంతో బాధపడుతుండేవాళ్ళు, అలాగే మాకు దోష ప్రభావం వల్ల మాకున్న నెగిటివిటీ అనేది కర్మఫలాలు అనేది తొలగించుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా ప్రతి మంగళవారం కూడా ఈ పరిహారం అనేది తప్పకుండా చేసుకోండి. 9 మంగళవారాలు మీరు లైన్గా చేసినప్పుడు మీకున్న ఆ దోషం అనేది క్రమక్రమాన తగ్గి మీ కోరిక ఏదైతుందో అది తప్పకుండా నెరవేరుతుంది. ముఖ్యంగా ఈరోజు ఈ వీడియో ఎవరైతే చూస్తారో రాత్రి పడుకోబోయే లోపల చక్కగా స్నానం చేసేసి తర్వాత మీరు ఈ పరిహారం అనేది చేసుకోండి. లేదు మేము పరిశుభ్రంగా ఉన్నాము అనుకున్న పక్షంలో నార్మల్గా కూడా చేసేసుకోవచ్చు అన్నమాట. ఈ వీడియో పరిహారం చేసేటప్పుడు ఖచ్చితంగా నాన్ వెజ్ అనేది తినకూడదండి. నాన్ వెజ్ తినకుండానే మీరు ఈ యొక్క పరిహారం అనేది చేయాల్సి ఉంటుందన్నమాట. అది ప్రతి మంగళవారం చెప్పాను కదా, అలాంటి దోషాలు తొలగించుకోవాలి. మంగళవారం చేయవలసిన పరిహారం అనేది చేసేటప్పుడు కూడా శుద్ధబద్ధంగానే చేయాలి, అది ఖచ్చితంగా ఫాలో అవ్వాలన్నమాట. ఇక ఈరోజు వైశాఖ విశాఖ నక్షత్రం మనకు పూర్తిగా ఉన్నందువలన సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అనేది ఎంతో ప్రాముఖ్యత అనేది మన జీవితాల్లో మంచి జరగటానికి కలుగుతుంది. కాబట్టి ఈరోజు నెట్టి పరిస్థితుల్లో ఒక పిడికెడు కందిపప్పుతో ఈరోజు ఈ విధంగా చేసి చూడండి. మీకున్న దరిద్రాంతాన్నంతా పోగొట్టుకొని చక్కగా మంచి అదృష్ట యోగాన్ని కలిసి వచ్చే ఒక మార్గం అనేది మీరు తప్పకుండా చేసి మంచి ఫలితం పొందాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.